నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా దండేపల్లి మండల కేంద్రంకు చెందిన గొర్రె జానీ కుమారుడు మీడియా సమావేశంలో మాట్లాడుతూ, మా వారసత్వ భూమి అయిన సర్వే నంబర్ రెండు వందల పద్నాలుగు బై ఊలో గల ఒక ఎకరం పద్దెనిమిది గుంటల భూమిని మాకు తెలియకుండా గొర్రె స్వామి, అతని భార్య సత్తెమ్మలు చనిపోయిన మా తండ్రి అయిన గొర్రె పాల్ సంతకం, అలాగే మా తల్లి యొక్క సంతకం ఫోర్జరీ చేసి విరాసత్కు మీసేవ నుండి దరఖాస్తు చేశారని, ఈ ఫైల్ ఆన్లైన్ ద్వారా తహసీల్దార్ కార్యాలయం నుండి ఆర్డీఓ, అక్కడి నుండి కలెక్టర్ లాగిన్ వరకు వెళ్ళిందని అన్నారు. ఈ విషయం తెలిసి మేము తహసీల్దార్ని సంప్రదించగా విషయం తెలుసుకున్న తహసీల్దార్ విరాసత్ పట్టాను క్యాన్సిల్ చేశారన్నారు. ఇంతవరకు దొంగ సంతకాలను సృష్టించిన దానికి ప్రేరేపించిన వారిపై ఎలాంటి చర్యలు తీసుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి వారిపై చర్యలు తీసుకొని మాకు న్యాయం చేయాలని వేడుకుంటున్నారు. ఈ విషయం గురించి దండేపల్లి ఆర్ ఐ చంద్రమౌళిని సంప్రదించగా ఫోర్జరీ జరిగిన విషయం వాస్తవమే అని చెప్పుకొచ్చారు.
మంచిర్యాల మండలం దండేపల్లి, మా గ్రామం కూడా దండేపల్లి. మా తాతగారి పేరు గొర్రె జాన్. జాన్ గారికి ఇద్దరు కుమారులు, గొర్రె పౌల్ మరియు గొర్రె స్వామి, ముగ్గురు ఆడపిల్లలు. అయితే మా నాన్నగారు చనిపోయి దాదాపు ఏడు ఎనిమిది నెలలు అవుతుంది. జాన్ ఆరో తారీఖు రెండు వేల ఇరవై నాలుగుకి మా నాన్నగారు చనిపోయారు. మాకు వారసత్వంగా వచ్చే ఒక ఎకరం పద్దెనిమిది గుంటల భూమి మాకు దాదాపు ఏడెనిమిది నెలలు అవుతుంది. జనవరి ఆరో తారీఖు రెండు వేల ఇరవై నాలుగులో మా నాన్నగారు చనిపోయారు. చనిపోయిన తర్వాత మేము మా ఆగస్ట్ నెలలో చివరి ఆగస్ట్ నెలలో ఆగస్ట్ ఆ మధ్యలో మా దృష్టికి వచ్చింది.
ఇరవై
మా భూమి కోసము మా చిన్నమ్మ మా చిన్నాన్న కలిసి దాన్ని దానికోసం దరఖాస్తు చేశారని, మా వారసత్వంగా వచ్చిన భూమి కోసం దరఖాస్తు చేశారని మాకు తెలియకుండా మేము వెళ్ళి మండల ఆఫీస్లో మేము అడిగితే అడిగినప్పుడు మా నాన్నగారు చనిపోయి ఆరు నెలలు అయింది.
వారసత్వం నాకు తెలియదు.
చనిపోయిన తర్వాత వారి సంతకాలు ఏ విధంగా వచ్చాయి అని మేము వారిని ప్రశ్నించినప్పుడు, మేము డెత్ సర్టిఫికేట్ సబ్మిట్ చేసినప్పుడు దాన్ని పరిశీలించి ఆ అప్లికేషన్, ఆ దరఖాస్తును తిరస్కరించడం అయింది, దాన్ని క్యాన్సిల్ చేశారు. మేము అధికారులను, మీడియాను కోరుతున్నది, చనిపోయిన మా నాన్నగారికి సంతకం ఎలా వచ్చింది దరఖాస్తులోకి, దానిని మీరు పరిశీలించి మాకు ఈ దీనికి గురి దీని వెనుక ఉన్న అధికారులే కానీ, దరఖాస్తుదారులే కానీ, సాక్షులే కానీ, సంతకం ఎవరైతే చేశారో వాళ్ళ వాళ్ళ మీద తగు చర్యలు తీసుకొని ఇటువంటి పునరుత్థ మళ్ళీ తిరిగి రిపీట్ కాకుండా తగు చర్యలు తీసుకోవాలని అధికారులను మేము విన్నపిస్తున్నాము. మరియు మీడియా ముందు మేము వేడుకొంచున్నాము, ఇటువంటి తిరిగి పునరుత్థానం కాకుండా మాకు చెందవలసిన భూమిని సరైన పద్ధతిలో మాకు అందులాగున తగు చర్యలు తీసుకోవాలని మరియు అధికారులను, ప్రభుత్వ అధికారులు ఎవరైతే దీన్ని నిర్లక్ష్యం వహించి అది దరఖాస్తును స్వీకరించినారో వారు ఇటువంటి పునరుద్ధ మళ్ళీ రిపీట్ కాకుండా చూసుకోవాలని కోరుచున్నాను.
నేను దండేపల్లి ఆలయంలో గత ఎనిమిది నెలల నుండి పనిచేస్తున్నాను. ఇక్కడ జరిగిన సిచ్యువేషన్ ఏంటంటే, దండేపల్లి శివాలయ సర్వే నెంబరు రెండు వందల పద్నాలుగు సంబంధించిన ఎకరం పద్దెనిమిది గుంటల భూమికి గొర్రె స్వామి సన్న జానయ్య గారు దరఖాస్తు చేసుకున్నారు. దీనిపై సంబంధించిన వ్యక్తులు బైరం ప్రభాకర్, బైరం రమేష్, బైరం విజయ్ ఈ ఫైల్ గురించి ప్రోత్సహించి నన్ను మిస్యూజ్ చేసి దొంగ సంతకాలు పెట్టించినారు. సంతకాలు చనిపోయిన సంతకాలు పెట్టించి నాపై వాంగ్మూలంపై సంతకం చేయించినారు. దాని వలన ఎమర్జెన్సీ ఫైల్ ఉండడం వలన స్పెషల్ డ్రైవ్ నడవడంతో నేను మన ఆఫీస్ స్టాఫ్ అని నమ్మి నేను ఆ వాంగ్మూలం మీద సంతకం చేసినాను. దీనిపైన తెలిసిన వెంటనే ఈ ఫైలు స్థానిక ఆఫీస్ ఆర్డీ ఆఫీస్ నుండి రిజెక్ట్ చేయడం జరిగింది. కలెక్టర్ లాగిన్ కూడా పోలేదు, మా ఆఫీస్ని రిజెక్ట్ చేయడం జరిగింది. వ్యక్తులపైన నేను దండేపల్లి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినాను. ఇస్తే ఎస్ఐ గారు దానికి కేసు బుక్ చేస్తానని చెప్పారు. చేయలేదు.